గతంలో సార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని గారిని కలుస్తున్నారు, కేంద్ర మంత్రులను కలిశారు, కానీ రాష్ట్రానికి ఎంత అన్నిసార్లు కలిసినా ఏం చేయలేకపోయారు ఎందుకు?
ఆ పాలిటిక్స్ వేరండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్స్ are totally different. ఆయన టు ప్రొటెక్ట్ హిమ్సెల్ఫ్ ఏదో చేసినట్టున్నారు, అంతేగాని రాష్ట్రం కోసం ఆయన చేసిందేం లేదు. లేదా ఆయన పెట్టిన ఫ్రీ బీస్ ని మీట్ అవటానికి వచ్చిన అన్ని డబ్బులన్నీ తీసుకుని డైవర్ట్ చేసి పడేశారు. అమ్మ వాడి అన్నాడు, ఈ వాడి అన్నాడు, ఆ వాడి అన్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది? రెవెన్యూ లేదు కదా. లిక్కర్ లో వచ్చే రెవెన్యూ ఏమో మీ పర్సనల్ వెళ్ళిపోతుంది. Liquor is a scam. Chandrababu గారు ఇప్పటికల్లా చేస్తే స్కామ్ ని బయట పెట్టాలి.
అవును,
నువ్వు మీ ఓన్ బ్రాండ్స్ తీసుకొచ్చి ఏ షాప్ లో మీకు డిజిటల్ మనీ తీసుకున్నారండి? ఓ పక్క పిఎం గారు డిజిటల్ డిజిటల్ అంటే మీరు మన Andhra Pradesh లో వైన్ షాపులు అన్నింటిలో క్యాష్ అన్నారు.
క్యాష్
Why cash? Because it goes to, దానివల్ల రెండు ఎఫెక్ట్లు.
తాడేపల్లి.
క్యాష్ ఒకటి, అది రావాల్సిందేమో మీకు వెళ్ళిపోతుంది, బ్లాక్ మనీ తయారవుతుంది. రెండోది స్టేట్ కి ట్యాక్స్ పోతుంది కదా, ఎక్సైజ్ డ్యూటీ పోతుంది కదా. If you buy it in white state కి ఎక్సైజ్ డ్యూటీ వస్తుంది. If you buy it in cash excise కూడా పోతుంది కదా. సో నీకు ఇన్కమ్స్ తగ్గించేసుకున్నారు, అవుట్ఫ్లో ఎక్కువ ఉంది.
ఇదంతా సార్ ఈ ఈ డబ్బు మూటలన్నీ తాడేపల్లి జగన్ ప్యాలెస్కి వెళ్ళిపోయినాయి సార్.
అంతే, ఎవరు వాళ్ళే, ఎవరు వాళ్ళ పార్టీ మనుషులు వాళ్ళే తీసుకు, లేకపోతే ఎవరికి వెళ్తే over and above illicit liquor తయారు చేసి, స్పూరియస్ లిక్కర్ తయారు చేసి ప్రజల మీద వదిలితే అందరికి హెల్త్ ఇష్యూస్, అందరికి హెల్త్ ఇష్యూస్.
సార్ నాసిరకం మద్యం, ఇష్టం వచ్చిన బ్రాండ్లు.
సో ఇది this is not the way.